అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈరోజు వీడియో ఏంటంటే శ్రీ వేంకటేశ్వర స్వామి లీల ఒకటి ఈరోజు చెప్పుకుందామండి. చాలా రోజులు అయింది కదా. తిరుపతిలోని ఒకళ్ళు ఉండేవారన్నమాట. వాళ్ళు ఎప్పుడు ప్రతి వారం మెట్లు ఎక్కే అలవాటు ఉందంట. స్వామివారి దగ్గరికి మెట్లు ఎక్కి వెళ్ళడం వాళ్ళకి అలవాటు అన్నమాట. ఇలా వెళ్ళేటప్పుడు ఒక ఆయన, ఒక కొంచెం పెద్ద ఆయన ఏమాట, మోకాళ్ళ మీద ఎక్కుతున్నారట. అంటే స్టార్టింగ్ నుండి మోకాళ్ళ మీద మెట్లు ఎక్కుతున్నారంట. అప్పుడు వీళ్ళకి డౌట్ వచ్చింది. ఇప్పుడు ఆ పెద్ద ఆయన ఎక్కుతునేటప్పుడు వీళ్ళు అంటే వారం వారం ఎక్కే అలవాటు ఉన్న వాళ్ళు ఏమన్నారంట, మీరు అసలు ఇంత వయసులోని ఎందుకు మోకాళ్ళ మీద ఎక్కుతున్నారు, ఏంటి అంత పెద్ద ఆపద వచ్చింది అని చెప్పేసి వీళ్ళు అడిగేప్పుడు ఈ పెద్ద ఆయన వాళ్ళకి ఏమని చెప్పారంటే, వాళ్ళ ఆవిడికి ఒకరోజు హెల్త్ ప్రాబ్లం వచ్చిందన్నమాట. డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆ చూపిస్తే టెస్ట్లు అన్ని చేయించారట. చేయిస్తేనేమో ఆ టెస్ట్లోని కడుపులోని క్యాన్సర్ అని చెప్పారన్నమాట డాక్టర్స్. చెప్పేటప్పటికి ఈయన గుండె జారిపోయిందన్నమాట. ఇంకా క్యాన్సర్ అనేటప్పటికి అప్పుడు డాక్టర్స్ ఏమన్నారంట, ఆపరేషన్ చేస్తాం చేస్తాం కానీ ఇప్పుడు మేము చెప్పలేమండి ఎలా ఉంటుందో అనేది, ఇప్పుడు అంటే స్టేజ్ని బట్టే ఉంటుంది కదా క్యాన్సర్ అనేది. అయితే ఒక ఆరు నెలల వరకు ఫుడ్ అనేది చాలా కష్టం, అది మీరు చూసుకోవాలి, తట్టుకోవాలి అని కౌన్సిలింగ్ ఇస్తారు కదా, ఆయనకి ఇచ్చారంట. ఇచ్చిన తర్వాత అప్పుడు ఈయనకి ఇంక ఇంకెవరికి చెప్పుకుంటారు, ఇంకా మనకి గుర్తొచ్చేది ఎవరు, భగవంతుడే కదా. మనకి ఏదైనా ఆపద వస్తే మనకి గుర్తొస్తారు. అప్పుడు వెంకటేశ్వర స్వామి ఆపద మొక్కులవాడు ఆయనకి దండం పెట్టుకున్నారంట. ఏమనంటే, నేను నా భార్యకి ఇది క్యాన్సరు తగ్గినట్టు అయితే తండ్రి నీ మోకాళ్ళ మీద నీ కొండ ఎక్కి వస్తాను అని ఆయన దండం పెట్టుకున్నారట. వీళ్ళు డాక్టర్ చెప్పాక ఇంటికి వచ్చేసారన్నమాట. ఇంటికి వచ్చేసిన తర్వాత ఈయన ఎక్కడికో బయటికి ఎక్కడికో వెళ్ళారంట. వెళ్తేనేమో ఆ తర్వాత ఏమైందంట, వీళ్ళు తలుపు ఒక ఒకడు వచ్చి కొట్టారన్నమాట. అప్పుడు వాళ్ళ ఆవిడ తలుపు తీసిందన్నమాట. ఇప్పుడు ఎవరికైతే క్యాన్సరో ఆవిడ తలుపు తీసిందట. తలుపు తీయగానే ఒక కోయిదారు వచ్చాడంట వాళ్ళ ఇంటికి. కోయిదారు వచ్చి ఆ అప్పుడు వెంటనే ఈవిడి పేరు, ఆ పెద్ద ఆయన పేరు, అంటే వాళ్ళ ఆయన పేరు చెప్పి, నీకు కడుపులో క్యాన్సర్ ఉందంట కదా, ఇదిగో ఈ మూలిక వేసుకో పలానా, అంటే అది ఎలా వేసుకోవాలనేది ఆ కోయిదార చెప్పాడంట. నీకు ఇంకే క్యాన్సర్ ఏది లేదు, ఏది ఉండదు, నువ్వు ఇది వేసుకో అని చెప్పాడంట. చెప్తే ఇంకా సరే ఇప్పుడు మా పేర్లు చెప్పాడు, అన్ని చెప్పాడు, పోనీ ఆయన ఇచ్చిన మూలిక వేసుకుందాం అని చెప్పి ఆవిడ తీసుకున్నారన్నమాట. తీసుకొని తర్వాత అది వాడడం మొదలు పెట్టారు. అది ఇన్ని రోజులని ఆ కోయిదారు చెప్పేసి వెళ్ళిపోయాడంట. చెప్పేసి వెళ్ళిపోతే ఈవిడ అలాగే ఆ ప్రకారం మొదలు పెట్టారు. ఈ లోపు అలా ఆయనకి చెప్పారు, ఈవిడ ఇలా వచ్చి ఇచ్చారు అని చెప్పేసి. అయితే ఈ మెడిసిన్ ఆ కోయిదర్ ఇచ్చిన మూలిక కూడా ఎలా వాడాలని అలా కంటిన్యూ చేశారట. కంటిన్యూ చేసి తర్వాత ఇప్పుడు ఈయన డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తామన్నట్టు, అంటే క్యాన్సర్ అంత తర్వాత లేట్ చేయకూడదు కదా. వాళ్ళ ఆయన హాస్పిటల్ తీసుకెళ్తానంటే ఈవిడ రానని మొండికేశారన్నమాట. ఉండండి, నాకు మొదటి కన్నా ఇప్పుడు ఆరోగ్యం చాలా కుదుట పడుతున్నట్టు అనిపిస్తుంది, నేనైతే రాను. ఒకవేళ ఆయన అయితే ఆ కోయి ధర కనీసం డబ్బులు కూడా నేను ఇస్తే తీసుకోలేదు. ఏమన్నాడంటే, ఇప్పుడు నీ మీ ఆయన ఆ వెంకన్న స్వామికి మొక్కుకున్నాడు కదా, అందులో వేసి మన ఆ ఉండిలో వేసేయమని చెప్పు అని చెప్పాడు. నాకు మీరు మొక్కుకున్న తర్వాత ఆ స్వామియే మీకు మనకి వచ్చి ఈ ఈ మూలిక అనేది ఇచ్చారని నేను అనుకుంటున్నానండి, నేనైతే హాస్పిటల్కి రాను అని ఈవిడ మొండికేశారన్నమాట. మొండికేస్తే ఇంకా అలా ఇప్పుడు మనం ఎంత అయితే మరి అలా వదిలేం కదా. ఎన్ని ఒకవేళ ఏ స్తోత్రాలు చదివినా ఏ శ్లోకాలు చదివినా ఏదైనా మనం డాక్టర్ని నమ్ముతాము, తరువాత ఇవి దైవ బలం కావాలి కనుక మనం ఇవి ఇవి కూడా మనం చేస్తాం కనుక. అయితే వాళ్ళు ఆయన ఒప్పుకోలేదన్నమాట. ఆ కోయిదారు ఇచ్చిన మూలిక అనేది వాడడం ఎన్ని రోజులు వాడమన్నారో ఆ వాడడం అయిపోయిందంట. అయిపోయిన తర్వాత కొద్ది రోజులు అయిపోయిన తర్వాత వెంటనే మనకి ఇప్పుడు ఒకవేళ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఆపరేషన్ చేశారు కదా, మళ్ళా టెస్ట్లు టెస్ట్లు మొదలు పెడతారు కదా. అయితే వీళ్ళ ఆయన ఆ మూలిక వాడడం అయిపోయిన తర్వాత వీళ్ళ ఆయనేమో డాక్టర్ దగ్గరికి మళ్ళా వాళ్ళ ఆవిడని తీసుకెళ్లారంట. తీసుకెళ్తే కనీసం క్యాన్సర్ అనేది మీ ఒంట్లో లేదు, అసలు అదేంటి ఏమైంది అనేసి డాక్టరే ఆశ్చర్యపోయారంట. అందుకు ఆ వెంకన్న స్వామి నాకు నా భార్యని రక్షించారు బాబు అని చెప్పేసి ఈయన అందుకు నేను మొక్కు తీర్చుకోవాలి కదా, వెంటనే నా భార్యను రక్షించారు, ఇంకా నేను లేట్ చేస్తే ఎలాగా, నా వయసు ఇది ఇది కాదు, నేను అవేమీ పట్టించుకోవట్లేదు అని చెప్పేసి అందుకు నేను మోకాళ్ళ మీద స్వామి దగ్గరికి వెళ్తున్నాను అని చెప్పేసి ఈ అడిగిన వాళ్ళకి ఈయన ఈ పెద్ద ఆయన చెప్పారన్నమాట. అది స్వామి మీద నమ్మకం. అంటే ఏదైనా నమ్మకంతో మనం చేసాము అంటే భగవంతుడు తప్పకుండా కాపాడతారండి. కలియుగ దైవం ఎవరు? వెంకటేశ్వర స్వామియే కదా. అది ఈ ఈ రోజు లీలమాట. ఎలా ఉంది మీకు లీల? నచ్చితే లైక్ చేయండి, అందరి దగ్గరికి వెళ్తుంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఓం నమో శ్రీ వెంకటేశాయ.